నీ రాశిఫలం ఎట్లున్నదో చూసుకో.
ఓ బిత్తిరిదానా, పెళ్లి కాని మొగోళ్ళకు మాత్రమే రాశిఫలాలు. పెళ్లి అయిన నాకెందుకే? పొద్దుగాల పొద్దుగాల లేచి నీ ముఖం చూస్తే ఆటోమేటిక్ గా నాకు అర్థమైపోతుంది. ఈ రోజంతా ఎట్లుంటుందో తెలిసిపోతుంది.
ఆ, మీ అంత దండగా మనుషులు ఎవ్వలేరు.
అవునవును కరెక్టే. ప్రపంచంలో అందరికన్నా మంచోడు మీ అయ్యే. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ ప్రేమించేది మీ అమ్మ. ప్రపంచంలో అందరికన్నా తెలివైనది నువ్వే. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ కష్టపడేది మీ తమ్ముడే. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విజయాలు సాధించేది మీ చెల్లె మొగుడే. ఈ ప్రపంచంలో అందరికన్నా కిరాతకుడు, దుర్మార్గుడు, దుష్టుడు నేనే కదా. మీ దిక్కోళ్ళు చక్కని పూసలు.
ఇగో నీ పుట్టినరోజు అని సేమే చేసిన తాగు. జప్ప జప్ప తాగు, నీకు ఇష్టమైన నెక్లెస్ కొందువు నాకు.
ఎవ్వరు నా పుట్టినరోజుకు నేనే కొనాలా, నీ పుట్టినరోజుకు నేనే కొనాలన్నా?
ఆ, నీ పుట్టినరోజు నేనే వంట చేయాలా, నా పుట్టినరోజు నేనే వంట చేసుకుంటలేనా? అబ్బాయి ఊళ్ళో ఉండి ఉండి బోర్ కొడుతుంది, ఎక్కడికైనా ఖరీదైన ప్రదేశానికి తీసుకుపోవా ప్లీజ్.
ఎక్కడికైనా ఖరీదైన ప్రదేశానికే కదా?
అవునవును.
ఇప్పుడే పోదాంపా. ఇగో ఇదే ఖరీదైన ప్రదేశం.
అయ్యో ఎందుకు ఈ ఉల్లి తోట కాడికి తీసుకొచ్చినావు?
మొన్నటిదాకా టమాటా, ఇప్పుడు ఉల్లిగడ్డ. ఇదే ఖరీదైన ప్రదేశం. ఫుల్ ఎంజాయ్ చేయి.
ఫంక్షన్కి ఈ చీర కట్టుకున్నా గీ చీర కట్టుకున్నా? చీర గురించి నేను అడుగుతా, నువ్వేమో ముసి ముసి నవ్వులు నవ్వుతున్నావు.
ఈ చీరకును మొగనికి బాగా దగ్గర సంబంధం ఉన్నది కదా.
చీరకు మొగనికి ఏం సంబంధమో?
చీరను ఉతికిన తర్వాత కడతారు, భర్తను కట్టుకున్న తర్వాత ఉతుకుతారు. ఇదే భర్తకు చీరకు సంబంధం. రెండు కట్టుకునుడే, రెండు ఉతుకుడే.
హలో, ఎక్కడున్నావు?
రోడ్డు మీద.
ఎహ చెప్పు.
ఊళ్ళున్నా. ఏంటిది?
ఈ చుట్టాల సంగతి ఏంది?
కొద్దిగా దూరం వచ్చి మాట్లాడు. ఓరి నీ అవ్వ, పోతనా తయారయ్యారు కాదే.
సంచి గించి పక్కకు వారేసి మళ్ళా కూసున్నారు.
ఎవరన్నా సుట్టమైపోతే 2-3 రోజులు ఉంటారు, 10-15 రోజులు ఉంటారానే.
వీళ్ళు ఇప్పట్లో పోయేటట్టు లేరు.
ఎట్టెట్ల పోరో చూస్తా. కిలో శనగపప్పు, కిలో మినపప్పు, కిలో పెసరపప్పు మూడు మిక్స్ చేసి పట్టుకత్తా.
మూడు రకాల పప్పులు కలిపితే ఎట్లుంటాయి?
ఓ బిత్తిదాన, సాటల పోసి అలా ముందట పెట్టు, ఒక్కొక్కటి వేరు చేయమని.
నీ తాగుడు కాలిపోను కూలిపోను, ఎందుకు అంతగానం తాగుతున్నావు?
ఏ నేను అంతగానం ఎక్కడ తాగినా? రెండంటే రెండే పెగ్గులు, రెండే పెగ్గులు తాగినా.
రెండంటే రెండే, రెండంటే రెండే అని తెగ మూలుగుతున్నావు. రెండంటే అంత ఇష్టమా?
అవును, రెండంటే నాకు బాగా ఇష్టం. రెండు కనెక్ట్ అయిపోయినా. నేను తాగే పంచామృతంలో brandy, whisky, rum, gin, beer, vodka ఇవన్నీ రెండు అక్షరాలే. గ్లాసు వాటర్, సోడా ఇవి కూడా రెండు అక్షరాలే. ఆ రెండు పెగ్గులు వేసినాక వస్తది కిక్, ఆ కిక్ కూడా రెండు అక్షరాలే.
అవ్వో సంసారి, తాగిన తర్వాత అచ్చేటి చెప్తలేవు ఏతులోడా.
తాగిన తర్వాత వచ్చేటియా?
తాగిన తర్వాత వచ్చే కక్కుడు కూడా రెండు అక్షరాలే, మరి అది చెప్తలేవు. తాగిన తర్వాత పండి బొర్రే రోడ్డు కూడా రెండు అక్షరాలే.
పాపం మా దోస్తు గారికి చెప్పేటోళ్ళు ఎవ్వలేక ఒక బాధ పడతలేడు.
సరే మీ దోస్తు కుమార్ను నేను అనుకో, మరి ఏం చెప్తావో చెప్పు.
అరే కుమారు, రోజు నీ పెళ్ళం పొట్టు పొట్టు కొడుతుంది అన్నావు కదా, ఒక కోటర్ కొట్టు, పొయ్యి పొట్టు పొట్టు కొట్టరా. ఇప్పుడు నన్నెందుకు కొడతానవే?
నీ కుమార్ని అయినప్పుడు నువ్వు కుమార్ పెళ్ళని అనుకోరాదు.
కండువాలు కండువాలు పార్టీ కండువాలే, కండువాలు కండువాలు పార్టీ కండువాలే.
ఓ అన్నా, ఇట్రా ఇట్రా, ఓ కండువా చూపెట్టు.
అన్నా, ఇది వేసుకో, ఇది బ్రహ్మాండంగా ఉంటది.
ఏహే, ఇది మా పార్టీ కలర్ కండువా కాదు, వేరేది.
ఓ అన్నా, ఇది మామూలు కండువా కాదే, నువ్వు ఏ పార్టీలో జంప్ అయితే ఆ పార్టీ కలర్ మారుతుంది.
నీ అవ్వ, ఇది ఏం కండువానే?
అన్నా, ఇది ఊసరవెల్లి కండువా అన్నా.
అవునా, నా బీపీ అస్సలు కంట్రోల్ అయితలేదు.
ఓరిత్త, అట్లయితుందా? బీపీ ఎక్కువైతే మీ అవ్వగారితో ఒక 10 నిమిషాలు ఫోన్లో మాట్లాడు, తక్కువైతది. ఒకవేళ బీపీ తక్కువైతే మా అవ్వతోటి ఒక 10 నిమిషాలు ఫోన్లో మాట్లాడు, బీపీ ఆడికాడికి సరిపోతుంది.
అవును, ఇవన్నీ చెప్తాను, మరి మొగోళ్ళ కంట్రోల్ కావాలంటే ఏం చేస్తారు?
నన్ను తిట్టకు, చెప్తా గానీ. మొగోళ్లకు బీపీ ఎక్కువైతే పక్కింటి ఆమెతోటి ఒక 20 నిమిషాలు మాట్లాడితే తక్కువైతుంది. బీపీ తక్కువైతే పెళ్ళంతో 20 నిమిషాలు మాట్లాడితే సరిపోతుంది.
మీ బావ ఇంటికి వచ్చిండు, ఛాయ్ తాగన్నా అంటే అలిగిపోయిండు.
ఓ బిత్తిరిదానా, గట్టెందుకు అడిగినవే?
అగో, ఇంకెట్లా అడుగుతారు?
ఇయ్యాల రేపు ఇంటికి వచ్చిన వాళ్ళను అట్లా అడగద్దు. మొదగాలు అడగవలసిన ప్రశ్న, మీ సెల్లులో ఛార్జింగ్ పెట్టుకుంటారా అన్నా అని అడగాలి. రెండోది, వైఫై పాస్వర్డ్ చెప్పుకుంటారా అన్నా అని అడగాలి. పిచ్చెక్కి ఆనందంతో అక్కడనే ఉంటారు, అలిగిపోరు.